ఆ, ఎలక్షన్లు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి ఆంధ్రాలో ఎలక్షన్లు. ఇప్పుడే ఇంకొక పది రోజుల్లో ఎలక్షన్లు ఉన్నట్లు కనిపిస్తుంది వాతావరణం. ఏ- అంటే ఎలా అనిపి ఎందుకన్నా jagan గారికి అంత హైప్ కానీ అంత ఫాలోయింగ్ కానీ లక్షల జనాలు వస్తున్నారు?
ఆయన చేసే మంచి పనులు అన్న, ఆయన చేసే మంచి పనుల వల్ల ఆయన ఫాలోయింగ్ ఉంటుంది.
ఆ. ఉమ్.
చెడు చేస్తే ఎవరికి ఫాలోయింగ్ ఉండదు కదా.
ఆ.
మంచి చేస్తేనే కదా ఎప్పుడన్నా ఫాలోయింగ్.
కూటమి కార్యకర్తలు ఏమంటున్నారు అంటే డబ్బులు ఇచ్చి తెప్పిస్తున్నారు, ఎంతమంది డబ్బులు ఇచ్చి తెస్తున్నారు, వాళ్ళని తేవడం వల్ల పక్కన ఆ ఆ జనాల్లో ముసలోళ్ళకు వాళ్ళ మందు వల్ల వాళ్ళకు మొన్న ఇద్దరికి యాక్సిడెంట్ అయి చనిపోయారు. దాని మీద ఏమంటారు?
ఇప్పుడు ఏ ఈ ప్రభుత్వంలో కూడా మందు అమ్ముతున్నారు కదా, ఇప్పుడు మందు అమ్మట్లేదా? ఈ ప్రభుత్వం వచ్చి మందు ఏమైనా ఆపేశారా? ఆపలేదు కదా. ప్రతి ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా మందు అయితే ఆగదు కదా, మందు అయితే కంటిన్యూ కంటిన్యూ అవుతుంది.
ఆ.
కాకపోతే బ్రాండ్లు మారితే అంతే తేడా.
ఆ.
తాగడం తాగేవాడు మాండు, అమ్మేవాడు మాండు.
అంటే jagan గారి కాన్వాయ్కి తాగి గుద్దుకొని చనిపోయినా కూడా పట్టించుకోకుండా వెళ్ళారు jagan గారు అని చెప్పేసి.
మందు తాగడం వల్ల గుద్దుకొని ఆ మందు తాగడం వల్ల గుద్దుకొని పో పోయారన్నారు కరెక్టే.
ఆ.
ఈ మందు తాగి పడిపోయిన గ్యారంటీ ఇవ్వగలరా?
ఆ.
గ్యారంటీ ఇస్తారంటే చెప్పండి.
ఆ.
నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అయ్యా అయ్యా మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదని నేను అడుగుతాను.
ఆ. అంటే కేంద్రం నుండి కూడా టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఆ డబ్బులు వస్తున్నాయి, ఎందుకు మళ్ళీ jagan గారు అధికారంలోకి రావాలి అని చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
అవును, మంచి జగ ఈ ప్రభుత్వంలో మంచి జరగకపోతే ఆ ప్రభుత్వం బాగుంది కాబట్టి ఆ ప్రభుత్వమే రావాలని కోరుకుంటారు.
ఆ.
ఇప్పుడు రాజు అనేవాడు మంచి చేస్తే ఏ రాజు మంచి చేస్తే ఆ రాజుని ఎంచుకుంటారు తప్ప వేరే రాజుని ఎంచుకోరు కదా.
ఉమ్.
ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు, ఆయన ఎంత మంచి చేస్తారనేసి ఎంతోమంది నమ్మకంతో ఉన్నారు.
ఆ.
ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు? చేస్తున్నారు కానీ కొంచెం లేట్ అవుతుంది.
ఉమ్.
ఆ లేట్ అయ్యే కొద్దీ ఏంటంటే జనం చాలా ఇబ్బంది పడుతున్నారు కదా.
ఉమ్.
ఇప్పుడు యోగాసనం కోసం డెబ్బై ఐదు కోట్లు ఎంతో ఖర్చు పెట్టారంట.
ఉమ్.
ఎందుకు దానికోసం అంత ఖర్చు పెట్టడం? అది లేని వాళ్ళు పేదవాళ్ళ కోసం ఖర్చు పెట్టడం ఎంత బాగుంటుంది కదా.
ఆ.
అనాథాశ్రమాలకు కానీ లేకపోతే రోడ్ల మీద పడుకున్న వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ ఏదో ఒక సాయం చేస్తే బాగుంటుంది కదా.
ఆ.
ఎందుకు వేస్ట్గా ఖర్చు పెట్టడం?
అంటే డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టారు నిజంగానే. అంటే అంటే తెలంగాణలో చూసుకుంటే అసలు యోగా దినోత్సవం అలాంటిది ఏం హైప్ జరగలేదు. కానీ ఆంధ్రాలో మాత్రం మోడీ గారు రావడం, డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టడం, pawan kalyan గారు యోగా చేయడం, చంద్రబాబు నాయుడు గారు యోగా చేయడం ఎలా అనిపిస్తుంది అన్న?
జరగదు.
అంటే
యోగా చేయడం మంచిదన్న, కానీ జనానికి ఉపయోగపడేలా చే ఏదైనా పని చేస్తే మంచిది.
ఉమ్.
ఇలా యోగాసనాలు చేయడం వల్ల ఎంతమందికి ఉపయోగపడుతుంది? గట్టిగా అంటే ఒక పదివేల మందికి, ఒక వెయ్యి మందికి ఉపయోగపడుతుంది అంతేనా?
ఉమ్.
మొత్తం అందరికీ ఉపయోగపడుతుంది కదా.
ఉమ్.
ఉపయోగపడేలా సమాజానికి ఉపయోగపడేలా ఏదైనా చేయాలనుకుంటే కనుక చెయ్యండి అంతే.
ఆ.
దేనికి పడితే దానికి అనవసరమైన ఖర్చులు పెట్టి అనవసరంగా డబ్బులు వృధా చేయొద్దు.
ఆ.
అది
అంటే గతంలో జ pawan kalyan కూటమి వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లకు పరిమితమైంది. ఈసారి అన్ని ఆ సీట్లు కూడా రావని చెప్పేసి అందరూ ట్రోల్ చేస్తున్నారు. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటన్నా?
ఒక్కడి మీద ముగ్గురు పడితే పదకొండు కాదు లక్ష సీట్లైనా వస్తాయి.
ఆ.
కానీ అక్కడ ఫాల్ట్ లేకుండానే గెలిచిపోతారు. ఎలా ఫాల్ట్ ఉంటుంది కదా.
ఉమ్. ఉమ్.
పదకొండు సీట్లే వచ్చినా ఎలా చెప్పగలరు?
ఉమ్.
అక్కడ ఫాల్ట్ ఉంటుంది కదా.
ఉమ్.
ఏదో గ్యామ్లింగ్ చేయకుండా ఉంటారా? చేస్తారు కదా, చేసే ఉంటారు.
ఉమ్.
దానివల్ల జరిగి ఉంటుంది అంతే. ఆయన ఎందుకు ఓడిపోతాడు? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారని అసలు ఎవరు అనుకో ఎలా చెప్తున్నారు?
ఉమ్. మొన్న పరామర్శకు వచ్చినప్పుడు కూడా లక్షల్లో జనాలు చూశారు. నిజంగా ఆ జనాలు ఆ అభిమానంతో వచ్చిన వాళ్ళ, డబ్బులు ఇస్తే వచ్చిన వాళ్ళ మీరేమనుకుంటున్నారు?
అభిమానంతో వచ్చేవాళ్ళు ఉంటారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి కోసం డబ్బులు ఇచ్చి వచ్చేవాళ్ళు ఎవరు ఉండరన్న.
ఉమ్.
ఇప్పుడు ఆయన ఇప్పుడు రాజమండ్రి వెళ్తున్నా అంటే నేనే ఆన్ the spot నేనే వెళ్ళిపోతాను, ఎందుకంటే అంత అభిమానం.
ఆ. ఉమ్.
అదే డబ్బులు ఉన్నా లేకపోయినా మ్యాటర్ కాదు, నడుచుకుని వెళ్ళిపోతాను ఆయన కోసం, అదే అభిమానం అంటే.
ఉమ్. అంటే pawan kalyan గారికి సినిమా సినిమా పరంగా ఫ్యాన్స్ వచ్చారు, తర్వాత రాజకీయాలు ఫ్యాన్స్ అయ్యారు.
పవన్ పవన్
కానీ ఒక మూడు ఐదు సంవత్సరాల పరిపాలన jagan గారికి ఎందుకు ఇంత ఫాలోయింగ్ వచ్చింది అనుకోవచ్చు?
జగన్మోహన్ రెడ్డి గారికి ఫాలోయింగ్ ఎందుకు వస్తుంది అంటే ఆయన చేసే మంచి పనుల వల్ల వస్తుంది.
ఉమ్.
pawan kalyan గారు ఏంటంటే సినిమా ప్రకారంగా ఆయన ఒక actor, the one of the best actor.
um. Um.
So ఆయన చేసే మంచి పనులు కూడా ఇప్పుడు రాజకీయంలోకి వచ్చాక ఆయనకి డబ్బు డబ్బులు లేక కాదు, లేకపోతే పలుకుబడి లేక కాదు, ఆయన ఏంటంటే జనాలకు మంచి చేద్దామని వచ్చాడు. ఆ మంచి చేస్తున్నారు, కానీ ఆయన మంచి చేసిన సరే జనం గుర్తించలేకపోతున్నారు, అంతే
ఓకే. ఇప్పుడు కూడా చాలా మంది వాలంటీర్ వ్యవస్థ తీసేయడం వల్ల ఆ ముసలోళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నట్టు అనిపిస్తుంది.
ఇబ్బంది పడుతున్నారు.
ఏమైనా అనిపించిందా మీకు ఇబ్బంది పడుతున్నట్టు?
అన్న చంద్రబాబు గారి పరిపాలనలోని ఆయన చేసేది మంచి పనే కాదంటలేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి పా పాలనలోని ఉన్న వాలంటీర్లు ఉన్నది అది ఎంతో తీసేయడం అంతవరకు కూడా కరెక్ట్ కాదన్న.
Okay.
ఎందుకంటే అది దానివల్ల ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. అది
Software software system software అనేది డెవలప్ అవుతుంది చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే. Two thousand vision two thousand forty seven అన్నారు, అభివృద్ధి అనేది చంద్రబాబుతోనే సాధ్యం అంటున్నారు. అలా ఏమైనా అనిపించింది అన్న?
అభివృద్ధి అన్నది చంద్రబాబు గారితోనే అది సాధ్యం అవుతుందన్న. ఎందుకంటే ఆయన మైండ్ సెట్ ఎలాంటిదంటే చాలా వరకు కూడా రేరుగా ఆలోచిస్తారు ఆయన. ఇండియాలోని మెంబర్లో వన్ ఆఫ్ the best Telugu తెలివైన తెలివితేటలు ఉన్న వ్యక్తి ఎవరైనా ఉంటే చంద్రబాబు గారే. ఆయన ఎంతో తెలివిగా ఆలోచిస్తారు. మరి ఆయన తెలివిగా ఆలోచించి ఆయన పెద్ద ఆయన నలభై నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్న ఆయన ఇప్పుడు ప్రజల కోసం ఎందుకు ఆలోచించట్లేదు అన్నది ఇప్పుడు అది కొంచెం బాధాకర విషయం. అది
ఓకే అన్న, ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్లు ఉన్నాయి. మరి ఇక్కడ సీఎం pawan kalyan గారు అవుతారా, చంద్రబాబు నాయుడు గారు అవుతారా, లోకేష్ గారు అవుతారా, pawan kalyan గారు అవుతారా, jagan గారు అవుతారా?
లోకే లోకేష్ అన్నకైతే ఛాన్స్ లేదన్న. అయితే ఇన్కేస్ అవుతే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ కాకపోతే pawan kalyan గారే కావాలి.
ఓకే.
ఎందుకంటే pawan kalyan గారు వస్తే కొంచెం రాష్ట్రం బాగుంటుంది, ప్రజలు బాగుంటారు. లేదనుకో ఉన్నది కూడా సర్దుకుని పోవడం ఇంకా.
ఓకే.